వినుట వల్ల విశ్వాసం వచ్చు. వినుట వల్ల విశ్వాసం. ఎవరి గురించి వినాలి? యేసు క్రీస్తుని గురించి వినాలి. ఎవరి గురించి? లోకములు అనేక సంగతులు వింటాం, వాటి మీద విశ్వాసం కలిగి ఉంటాం. కానీ అవి నీకు నిత్య జీవము, నిత్య రాజ్యము ఇవ్వవు. యేసు ప్రభు మాటల మీద విశ్వాసం ఉంచామనుకో, ఆయన నిన్ను ఎక్కడ తీసుకెళ్తాడంట? నిత్య జీవానికి. కాబట్టి వినలేదనుకో, విధేయుడు కాలేదనుకో, ఉగ్రతకి వెళ్తాం. ఉగ్రత నిలిచి. ఈ లోకములో మనకి శాశ్వతమైంది ఏమీ లేదు. ఏది కూడా మన కళ్ళ ముందు కనపడవచ్చు, కానీ అది ఉంటుందో లేదో మనకి లేదు, మనం ఉంటామో లేదో మనకి తెలియదు. శాశ్వతమైంది ఏది లేదు. కాబట్టి యేసు ప్రేమ, యేసు ప్రేమ.